యోహాను 6వ అధ్యాయములో నా శరీరము తినువాడు నా యందు జీవించును అని సెలవిస్తుంది.
요한복음 6장에서 나를 먹는 사람도 나로 인하여 살.
మనమెలా యేసును తినగలము?
예수를 어떻게 먹을 겁니까? 예수를 먹은 사람이 있습니까?
ఇక్కడ ఎవరైనా ఎప్పుడైనా యేసును భుజించారా?
우리가 식인종도 아니고 어떻게
మనం నరమాంస భక్షకులము కాదు. మనమెలా ఆయనను తినగలము?
이 먹는 것은 바로 유월절이라는 거룩한 예식 안에 우리 하나님께서 담아놓으시고 유월절 빵과 유월절 포도주는 바로 내 살을 의미하고 내 피를 의미한다.
దేవుడు ఈ భుజించే క్రియను పస్కా అని పిలవబడే పరిశుద్ధ వేడుక లోపల సంగ్రహించారు. పస్కా రొట్టె మరియు పస్కా ద్రాక్షారసము నా శరీరమును మరియు నా రక్తమును సూచిస్తుంది.
그것을 먹고 마시는 사람들은 선악과의 그 죄에서 모두가 다 해방이 될 것이다.
దానిని తిని త్రాగువారు మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము యొక్క పాపం నుండి విడుదల పొందెదరు.
선악과 먹고 죽게 되었던 인류 생이 이제 생명과의 실체가 되는 그리스도의 거룩하신 살과 피에 참여하는 자가 되어서 생명과를 먹은 사람으로 하나님께서 인정을 해주시는 것이죠.
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము తినడం ద్వారా మానవాళి మరణించుటకు నిర్దేశింపబడినప్పటికీ, మనం జీవవృక్షము యొక్క నిజస్వరూపమైన క్రీస్తు యొక్క పరిశుద్ధ శరీరము మరియు రక్తములో పాలుపుచ్చుకున్నప్పుడు దేవుడు మనలను జీవవృక్షం నుండి తిన్నవారిగా గుర్తించును.
네. 그렇게 될 때에 우리에게 무엇이 주어집니까?
అయితే మనకు ఏమి ఇవ్వబడును? ఈ విధంగా మనకు నిత్యజీవము ఇవ్వబడెను.
영생이라는 것이 그래서 주어지더라는 것입니다.
అయితే ఈనాడు అనేక సంఘాలలో పస్కా ఎందుకు ఆచరించబడదు?
그렇다면 오늘날 이 유월절이 왜 많은 교회에서 지켜지지 않을까요? 요한복음 6장 53절에 인자의 살을 먹지 않고 인자의 피를 마시지 아니하면 너희 속에
యోహాను 6వ అధ్యాయము 53వ వచనములో, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీయందు మీరు జీవము గలవారు కారు అని చెప్పినప్పుడు సంఘము పరంగా దాని అర్థం ఏమిటి?
생명이 없다는 성가에 말해서 무슨 교회라는 뜻입니까? 그 교회는 생명이 없는 교회.
అనగా సంఘము నిర్జీవమైనది అని అర్థం.
예.
జీవము లేనందున వారు అక్కడ సిలువను అతికిస్తారు.
생명이 없으니까 거기다가 십자가를 꽂아놓습니다. 십자가는 무덤 앞에 놓는 표식입니다.
సిలువ అనునది సమాధి ముందు ఉంచబడిన గుర్తు.
예. 그런 이방 종교의 어떤 그 예식들을 전부 받아들이고 수용했던 것이죠.
వారు అన్యమతాల వేడుకలన్నింటినీ స్వీకరించి అంగీకరించారు.
우리 하나님께서는 그 모든 것이 다 우상인 고로 전부 다 파괴시켜야 된다라고 성경은 수천 년간 그것을 강조하고 있습니다.
దేవుడు ఇవన్నీ విగ్రహాలు, కావున అవన్నీ నాశనం చేయబడవలెను అని సెలవిచ్చారు. వేలాది సంవత్సరాలుగా పరిశుద్ధ గ్రంథము దీని గురించి ప్రాముఖ్యత వహిస్తోంది. జీవము లేదని వారు దానిని ఒక సూచనగా గుర్తించారు.
생명이 없다는 표시를 해놓은 십자가 있는 교회를 가보면 전부 뭐가 없습니까?
మీరు సిలువతో సంఘమునకు వెళ్ళినప్పుడు వారందరిలో ఏమీ లేదు. మనుష్య కుమారుని యొక్క శరీరము మరియు రక్తము లేదు, మరియు పస్కా లేదు.
인자의 살이 없고 피가 없고 유월절이 없고 성경에 얼마나 많이 유월절이라는 단어가 나오고 가르침이 나오는데도 지키지 않고 예수님이 지키셨다 하는데도 불구하고 지키지 않고 있으니 안타까운 일이죠.
పరిశుద్ధ గ్రంథంలో పస్కా గురించి అనేక ప్రస్తావనలు మరియు బోధనలు ఉన్నప్పటికీ మరియు యేసు క్రీస్తు దానిని ఆచరించారనే వాస్తవం ఉన్నప్పటికీ వారు దానిని ఆచరించకపోవటం చాలా దురదృష్టకరము.
마태복음 28장 18절의 말씀
రండి మత్తయి 28వ అధ్యాయం 18వ వచనాన్ని చూద్దాం. మత్తయి 28వ అధ్యాయం 18వ వచనంలో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడియున్నది.
28장 18절의 말씀 보시면 예수께서 나와 일러 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 세례, 즉 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 어떻게 해요?
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచూ నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
지키게 하라고 했습니다.
그럼 우리가 세상 모든 사람들에게 예수님께서 분부하신 것을 가르쳐야 되지 않습니까?
అయితే యేసు మనకేమి ఆజ్ఞాపించారో మనం ప్రజలందరికీ బోధించకూడదా?
그럼 예수님께서 유월절 안 지키는 것을 분부하셨습니까?
పస్కాను ఆచరించకూడదని యేసు మనలను ఆజ్ఞాపించారా? దానిని ఆచరించునని ఆయనే స్వయంగా తన శిష్యులకు ప్రకటించారు.
제자들에게까지 친히 지키겠다고 하시면서 유월절이 왜 이렇게 중요하냐면 모든 인류 인생을 죄와 사망의 그 어둠의 권세에서 빛 가운데로 생명 가운데로 나오게 하기 위해서는 바로 그 길 외에는 없기 때문에 하나님께서 그래서 그것을 약속하신다는 뜻에서 새 언약이라고 이렇게 도장을 찍어 놓으셨습니다.
పస్కా చాలా ముఖ్యమైన కారణమనగా పాపపు మరణముల యొక్క చీకటి నుండి వెలుగులోకి, జీవములోకి కదలడానికి మానవాళి యొక్క ఏకైక మార్గము మాత్రమే. కావున ఆ వాగ్దానమును సూచించుటకు దేవుడు దానిని క్రొత్త నిబంధనగా ముద్రించారు.